ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలో మీతో ఈ రీతిగా సమయం గడపడానికి కృప చూపిన దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరికి కూడా ప్రేమపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. ప్ర ప్రార్థించుదము. కృపా కనికరం గల దేవా, నిత్యము వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచువారు, మీ సన్నిధిని మాతో ఈ సమయంలో ఉంచి వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని ఆదరించమని బలపరచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకొంచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక మూడో అధ్యాయంలోని పంతొమ్మిదో వచనం, వారి కడుపులే వారి దేవుళ్ళు, వారు సిగ్గుపడవలసినటువంటి విషయంలో గర్వించుతున్నారనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ ధ్యానిస్తూ ఉన్నాం. పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో నన్ను పోలి నడుచుకోవాలి అని తెలియజేసి, నావలే క్రీస్తు మార్గాన్ని అనుసరిస్తున్న వారిని పోలి నడుచుకోమని చెప్పి, ఇప్పుడు ఈ సమయంలో సిలువ విరోధుల గురించి మాట్లాడిన తర్వాత ఇక్కడ వేరే వారి గురించి చెప్తా ఉన్నాడు. వారు ఎటువంటి వారంటే, మనం చూసాం సిలువ విరోధులైనటువంటి వారు ఎటువంటి వారంటే, వారి అంతము నాశనమే, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు. మూడు విషయాలు కనబడుతూ ఉన్నాయి. వారి అంతము నాశనమే అంటే భూమి మీద ఒకవేళ వారు బాగా కనబడుతూ ఉన్నారేమో, సంతోషంగా కనబడుతున్నారేమో, వర్ధిల్లినట్లుగా కనబడుతున్నారేమో, కానీ వారి అంతము నాశనమే. రెండవది, వారి కడుపే వారి దేవుడు. మనం అనుకోవచ్చు బాగా తిండిబోతుల గురించి ఈ విషయమేమో అని. కాదండి, మానవుడు ఆది నుంచి ఆహార విషయంలో నియంత్రణ లేనటువంటి పరిస్థితి. మొదటి మానవులు ఆహారాన్ని బట్టే శోధనకు గురైనారు. సాతాను మరలా కడపటి ఆదామైనటువంటి యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చి మరలా ఆకలి కొనినటువంటి సందర్భంలో యేసు ప్రభుల వారిని శోధించినారు. మొదటి ఆదాము దేవుని మాటను జ్ఞాపకం చేసినాడు, కానీ దానిలో నమ్మకము విశ్వాసం ఉంచలేదు. మీతో దేవుడు ఈ రీతిగా చెప్పినాడా అంటే, అవును అది తినకూడదు, అది తిన్న వెంటనే చనిపోతారని దేవుడు మాతో చెప్పినాడు, మాకు ఆ పండొద్దు అని ఆదాము అవ్వలు అన్నారు. కానీ లేదు లేదు, మీరు దేవదూతల్లాగా మారుతారు, మీరు గొప్పవారైతారు అంటే ఆ దురాశకు లోనై ఆ దురాశను బట్టి వారు పాపం చేసినారు. అంటే వారు ఉన్న స్థితి, వారు కలిగి ఉన్న దాన్ని, వారి దగ్గర ఉన్నటువంటి దాన్ని బట్టి సంతోషపడలేదు, దానిలో తృప్తి చూపించలేదు. ఏదో కంటికి ఇంపుగా గొప్పగా కనబడుతుంది కనుక అది కావాలి అనుకొని వారు శోధనకు గురైనారు. యేసు ప్రభుల వారు కూడా ఆకలి కొనినటువంటి సందర్భంలో, ఉపవాసం ఉన్న తర్వాత ఆకలి కొన్నటువంటి ఆ సందర్భంలో సాతాను వచ్చి శోధనకు గురి చేస్తూ ఉన్నాడు. దేవుని శక్తిని, పరిశుద్ధాత్మను గూర్చినటువంటి శోధన, అది స్వార్థానికి వాడుకుంటారా, ఇష్టానికి వాడతారా, ఏ రీతిగా చేస్తాడనేటువంటి ఒక శోధనకు గురి చేసినారు. అప్పుడు యేసు ప్రభుల వారి నోట దేవుని మాటలు ఉన్నాయి. నరుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించిన. రొట్టె మాత్రమే కాదు, దేవుని మాట వలన జీవించుతారు. కనుక దాని గురించినటువంటి తొందర నాకు లేదు అన్నారు. ఈ దినాన అనేకులకు ఆరోగ్య సమస్య ఎక్కడొస్తుందంటే ఆహారాన్ని నియంత్రించుకోలేకపోతా ఉన్నాం. మనందరికీ సంబంధించినటువంటిది ఆహారము అతి ప్రియంగా మారిపోతూ ఉంది. ఆహారము కేవలం కడుపు నింపుకోవడానికి కాక చాలా రుచికరమైనటువంటిది, గొప్పది, అద్భుతమైనది, మంచిది కావాలి అనేటువంటి తాపత్రయంలో నరుడు తన ఆరోగ్యాన్ని, తన స్థితిని అన్నీ మర్చిపోయి కూడా కడుపుని సంతృప్తి పరచడం కొరకు చాలా ప్రయాసపడుతూ ఉన్నారు. మంచి ఆహారం వేరు, కడుపే దేవుడిగా మారిపోయి దాన్ని తృప్తిపరచడానికి విపరీతమైనటువంటి ఆసక్తిని చూపడం వేరు. మంచి ఆహారము ఆరోగ్యాన్ని ఇస్తుంది. దేవుని వాక్యంలో అనేక చోట్ల రాయబడింది, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచదనన్నటువంటి ప్రభుల వారి మాటలు. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయంలో నీవు కరువు అనుకొనకుండా సమృద్ధిగా తిని తృప్తి చెందేటువంటి దేశమును. చూడండి, సమృద్ధి, తృప్తి, సంతోషానికి అవసరమైనటువంటి వాటన్నిటిని ఇచ్చే ప్రభు. అనేక మార్లు యేసు ప్రభుల వారు ఆహారంతోనే పోల్చుకున్నారు. ఇదిగో జీవాహారము నేనే, జీవజలము నేనే. చూడండి, కడుపు కొరకు, భూ సంబంధమైనటువంటి ఆశ కొరకు మనము తాపత్రయపడేటువంటి వారిగా ఉండకూడదంట. మన జీవితానికి తృప్తినిచ్చి ఆరోగ్యాన్నిచ్చి బలపరిచేటువంటి దాన్ని కోరుకోవాలి. ఇది మొదటిది. రెండవది ఇందులోనే ఇప్పుడు మూడోది చూస్తాను. మొదటిది వారి అంతం నాశనం. కనుక అటువంటి మార్గాన్ని మనం ఇష్టపడకూడదు. మన జీవితంలో ప్రభు కన్నా ఏది ఎక్కువ కాకూడదు. ఇప్పుడు ఆహారం అత్యంత ప్రియంగా మారిపోయి భూ సంబంధమైనటువంటి వాటి కొరకు వాటినే దేవుడిలాగా భావిస్తూ ఉంటే, ఆహారం దేవుడిలాగా, అధికారం దేవుడిలాగా, ఆస్తి దేవుడిలాగా, అందం దేవుడిలాగా, భూమి మీద ఎన్నో పతనమైపోయే వాటన్నిటినీ దేవుడిలాగా భావించితే మనం దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి విడిచి ఈ లోకంలో తుచ్చమైన వాటిని వెంబడిస్తున్నామని జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత దేవుని వాక్యంలో పౌలు గారు హెచ్చరిస్తూ ఉన్నారు, వారు సిగ్గుపడవలసిన విషయంలో యందు అతిశయపడుతున్నారు. మనం కానీ మన స్నేహితుల్లో కానీ ఎవరైనా కూడా సిగ్గుపడవలసిన దాని గురించి అతిశయపడితే వారి నుంచి మనం త్వరగా దూరం అయిపోవాలి. ఎవరైనా దొంగతనాన్ని బట్టి అతిశయపడితే వారితో ఉండకూడదు. ఎవరైనా తాగుడు వ్యసనాన్ని బట్టి ఇదిగో నేను ఇంత తాగుతా, నేను ఇట్లుంటా అంటే వారితో మనం ఉండకూడదు. నేను ఈ రీతిగా గొడవ పడతా, నా నోటికి అందరు భయపడతారని చెడ్డ సాక్ష్యం వారు గొప్పగా చెప్పుకుంటే వారితో కలిసి ఉండకూడదు. చూడండి, చెడ్డ విషయముల యందు అతిశయపడు వారితో మనం ఉండకూడదు.
వారు సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయపడతా ఉన్నారు. అంటే వారి మనస్సాక్షి నువ్వు తప్పు చేస్తూ ఉన్నావు, ఇది తప్పు అని గద్దించే స్థాయి దాటి వెళ్ళిపోయింది. కనుక వారిలో మారు మనసు, వారిలో మార్పు చెందే స్థితి కనబడే కనబడడం చాలా కష్టం. కనుక అటువంటి వారితో మనం ఉండకూడదంట. ఒకవేళ మనస్థితి కూడా ఆ రీతిగా ఉంటే ఈ దినాన మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. ప్రభువా, ఇది తప్పని తెలిసి నేను దాన్ని బట్టి అతిశయించితే అది చాలా తప్పు. నేను కూడా భూ సంబంధమైన దాని నుంచి నన్ను దూరపరిచి నాకు సహాయం చేయి ప్రభు అని కోరుకోవాలి. కనుక ప్రభు స్థానంలో ఆహారం కానీ ఇంకేది ఉండకూడదు. దేవుని స్థానంలో, దేవుని మాటల స్థానంలో మన జీవితాల్లో ఇంకేది ఉండకుండా ప్రభువుని మాత్రమే వెంబడించి దేవుని గణపరచు కృపా భాగ్యం దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, గొప్పదేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మా వాళ్ళు ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీకు ఇష్టమైన జీవితాలు, మిమ్మును మాత్రమే ఆరాధించేటువంటి జీవితము, హృదయం, మనసు వాళ్ళు ప్రతి ఒక్కరికి కలగజేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.